మరణించాడు ఈయన? మిగతా వారి మరణానికి ప్రభు యేసుక్రీస్తు వారి మరణానికి తేడా ఏంటి? అసలు ప్రభు యేసుక్రీస్తు వారు పుట్టడానికి గల కారణం ఏంటి? ప్రభు యేసుక్రీస్తు వారు మరణించడానికి గల కారణం ఏంటి? మన ప్రభును మన రక్షకుడు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు మరణం మరణం అనేది ప్రతి ఒక్కరిలో జరుగుతూనే ఉంటుంది. పుట్టిన ప్రతి మనిషి చనిపోతూనే ఉంటారు. మనం అనేక సందర్భాల్లో చూస్తూనే ఉంటాం. మన వీధిలో కావచ్చు, లేదా మన ఇంట్లోనే కావచ్చు, లేదా వేరే ఊర్లో ప్రతి చోట ప్రతి వ్యక్తి మరణిస్తూనే ఉంటారు. కొంతమంది వయసు అయిపోయి మరణించిన వాళ్ళు ఉంటారు, కొంతమంది ఆరోగ్యం క్షీణించి క్షీణించిపోయి మరణించిన వాళ్ళు ఉంటారు, మరికొంతమంది ప్రమాదవశాత్తు మరణించిన వాళ్ళు ఉంటారు, కొంతమంది తమకు తాముగా ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉంటారు. ఈ విధంగా ప్రతి రోజు కానీ లేకపోతే మన యొక్క దైనందిన జీవితంలో మరణాలు అనేవి మనం చూస్తూనే ఉంటాం. ఆ మరణాలు అనేవి వారి వారి యొక్క సొంత పనుల వలన, వారు వారు యొక్క జీవితం వలన వారు మరణిస్తూ ఉంటారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మరణం విషయానికి వచ్చేసరికి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మరణం విషయం వచ్చేసరికి ఎందుకు మరణించాడు ఈయన? మిగతా వారి మరణానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మరణానికి తేడా ఏంటి? అసలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పుట్టడానికి గల కారణం ఏంటి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణించడానికి గల కారణం ఏంటి? ఎందుకు మరణించాడు ఆయన? వేరే వాళ్ళు మరణిస్తారంటే అది వాళ్ళు చేసిన పనిని బట్టి వాళ్ళు మరణించారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎందుకు మరణించారు? వేరే వాళ్ళు వివిధ రకాలుగా చనిపోతుంటారు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎందుకు మరణించారు? ఎందుకు తను తను అప్పగించుకున్నారు అంటే నీ కోసం, నా కోసం, నీవు చేసిన అపరాధముల కోసం, నేను చేసిన అపరాధముల కోసం, నీవు చేసిన పాపముల కోసం, నేను చేసిన పాపముల కోసం, నీవు నేను చేసిన అతిక్రమముల కోసం వాటిని భరించి మనం పొందాల్సిన శిక్షనంతా ఆయన పొంది ఆయన మరణించాడు. అది మిగతా వాళ్ళ యొక్క మరణానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మరణానికి తేడా. చాలా చూస్తూ ఉంటాం మరణాలన్నీ వివిధ రకాలుగా చనిపోతూ ఉంటారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎందుకు మరణించారయ్యా అంటే మనుషుల పాపములను బట్టి, మనుషుల యొక్క అతిక్రమములను బట్టి, మనుషులు చేసిన పాపములను బట్టి ఆ పాపముల విషయం ఆయన చనిపోయారు. ఎందుకు అంటే అది ఆయన మన మీద చూపించే ప్రేమ, కృప. కృప అంటే అర్హత లేని మనకే అవకాశాన్ని ఇవ్వటం, అర్హత లేని మనకే అవకాశాన్ని ఇవ్వటం, అర్హత లేని మనకే తన దగ్గరకు తీసుకోవటం, అర్హత లేని మనకే తన ప్రేమను చూపించడం, అదే కృప అంటే. అర్హత లేని మనల్ని దేవుని దగ్గరగా తీసుకుంటున్నాడు. ఎలాగా? మన పాపాలన్నీ క్షమించడం ద్వారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి రక్తంలో, ప్రభువైన యేసుక్రీస్తు వారి సిలువలో మన పాపాలన్నింటినీ కొట్టివేయడం ద్వారా మనల్ని దగ్గరికి తీసుకుంటున్నాడు ఆయన. మారు మనసు పొందండి, పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం తీసుకోండి, రక్షణ పొందండి, ప్రభువైన యేసుక్రీస్తు వారిని అంగీకరించండి. అందుకే యేసుక్రీస్తు వారు మరణించారు. ప్రతి ఒక్కరూ రక్షించబడాలి, ఎవరూ నాశనం అవ్వకూడదు. ప్రతి ఒక్కరూ రక్షించబడాలి, ఎవరూ నాశనం అయిపోకూడదు. నా బిడ్డలు ఎవరూ నాశనం అయిపోకూడదు. అందుకనే పరమ నుంచి దిగి వచ్చి ప్రభువైన యేసుక్రీస్తు వారు మన దగ్గరకు వచ్చారు, ఇలలోనికి వచ్చారు ఆయన, ఎవరు నశించిపోకూడదు అని. ఎందుకు మరణించారు అంటే ప్రతి ఒక్కరు చేసిన అపరాధములని, ప్రతి ఒక్కరి నుండి అపరాధములు తీసివేయడానికి, ప్రతి ఒక్కరు చేసిన పాపములన్నింటినీ తీసివేయడానికి ఆయన మరణించారు ప్రభువైన యేసుక్రీస్తు వారు. వివిధ రకాల మరణాలు చూస్తున్నారు, కానీ ఆ మరణానికి ఈ మరణానికి తేడా ఏంటంటే ఈ వ్యక్తి మన కోసం చనిపోయాడు, మన అపరాధముల కోసం చనిపోయాడు. మనం చేసిన కార్యాలను బట్టి కాదు మనం నీతిమంతులం అయ్యేది, మనం చేసిన కార్యాలను బట్టి కాదు మనం నీతిమంతులు అయ్యేది. ఆయన ఇచ్చే కృపను బట్టి. కృప అంటే చెప్పారు కదా, అర్హత లేని మనకి అవకాశాన్ని ఇవ్వడం, అర్హత లేని మనకి అవకాశాన్ని ఇవ్వడం. ప్రతి ఒక్కరూ మారు మనసు పొందండి, మీ యొక్క మీ పాపపు జీవితాన్ని విడిచిపెట్టండి. ఇదిగో మీ పాపములన్నింటినీ నా రక్తములో నా సిలువలో నేను తీసివేస్తున్నాను. అందరూ మారు మనసు పొంది రక్షణ పొందండి, నేను మీ పాపాల్ని క్షమిస్తాను అంటున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఎదురు చూస్తున్నాడు ఆయన, ఎప్పుడెప్పుడు నా కుమారులు మారు మనసు పొందుతారా, ఎప్పుడెప్పుడు పాపాలని విడిచిపెడతారా, ఎప్పుడెప్పుడు నా దగ్గరకు వస్తారా, ఎప్పుడు నన్ను ధరించుకొని నేను చూపినట్టుగా బ్రతుకుతారా, ఎప్పుడు నాకు అనుగుణంగా బ్రతుకుతారని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎదురు చూస్తా ఉన్నారు మీకోసం, మన కోసం. ఆయన మరణించడానికి గల కారణం అదే. నువ్వు ఈ పాపంలో బ్రతకొద్దు, ఈ పాపంలో నువ్వు జీవించొద్దు, లోకమంతా పాపంతో నిండిపోయింది, ఇంకా అలాంటి పాపంలో నువ్వు ఉండొద్దు. నీ పాపాన్ని నేను తీసేస్తా, నీ పాపాన్ని నేను తీసేస్తా, నా రక్తంలో తీసేస్తా, నా సిలువలో తీసేస్తా అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కోసం ప్రాణం పెట్టారు. అది ఆయనకున్న మరణానికి అర్థం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మరణానికి అర్థం ఏంటంటే మన అపరాధములు తీసేయడమే, మన పాపాలు తీసేయడమే, మనల్ని ఆయన దగ్గర తీసుకువెళ్ళడమే. దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుని క్రీస్తు శరీర విషయంలో శ్రమపడి ఆత్మ విషయమై బ్రతికింపబడ్డాడు. అందుకే యేసుక్రీస్తు వారు మన కోసం ప్రాణం పెట్టారు. ఎందుకంటే మనల్ని దేవుని యొద్దకు తెచ్చుటకు, మనల్ని దేవుని యొద్దకు తెచ్చుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిలువలో ప్రాణం పెట్టారు. ఎందుకు శిలువలో ప్రాణం పెట్టాల్సి వచ్చింది అంటే మన ఎవ్వరమీ అర్హులు కాదు. ప్రతి ఒక్కరూ స్వభావ సిద్ధంగా దైవకృతకు పాత్రలైపోయిన మనలను మన మనస్సులు మార్చుకోవాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తము చేత, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శిలువ చేత, ఆయన మరణం చేత అందరూ మారు మనసు పొందాలి. అందరిలో పశ్చాత్తాపం అనేది రావాలి. అందరిలో చేసిన పాపములన్నింటిలో ఒప్పుకోవాలి అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టారు. దానికి ఒక గుర్తుగా ప్రాణం పెట్టారు మనకి. ఇదిగో మీ పాపములన్నింటిని నేను భరించాను, మీరు చేసిన అపరాధములన్నింటిని నేను భరించాను, ఇక మీదట పాపం చేయకండి, మారు మనసు పొందండి, నాలోనికి రండి, నేను మీకు రక్షణనిస్తాను, నేను మీకు శాంతినిస్తాను, నేను మీకు సమాధానాన్ని ఇస్తాను. నేనే మార్గం, సత్యం, జీవన్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అనుసరిస్తే మనకు వచ్చేది నిత్య జీవమే. కళ్ళు మూసామంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రాజ్యంలో ఉండాలి. ఆ విధంగా పాపక్షమాపణ నిమిత్తం మారు మనసు పొందండి, బాప్తీసం తీసుకోండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అంగీకరించండి, సొంత రక్షకునిగా అంగీకరించండి.
యేసుక్రీస్తు వారి నిత్య జీవం, ఆయనే మనకు నిత్య జీవాన్ని ఇచ్చేవాడు. నేనే మార్గం అన్నాడు, నేను కూడా అనలా, నేనే మార్గం అన్నాడు, నేను కూడా అనలా మార్గం. నా ద్వారా తప్ప, నా ద్వారా తప్ప అంటే నా ద్వారా కూడా అనలా, నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే మార్గం. ఆయన సిలువే మన జీవితానికి విలువ, ఆయన ప్రాణత్యాగమే మనకు మహానందం. ఎందుకు ఆనందం అంటే మన పాపాలు తీసేశాడు కాబట్టి. ఎందుకు ఆయన ప్రాణత్యాగం చెల్లించడం మనం ఆనందపడాలి? ఎందుకు ఆనందపడాలంటే మన అపరాధములు ఇంకా లేవు, మనం చేసిన పాపాలు ఇంకా లేవు, మన పాపాలన్నీ కొట్టివేయబడుతున్నాయి. ఆయన సిలువ ఎక్కడ వలన, ఆయన ప్రాణాన్ని త్యాగం చేయడం వలన, ఆయన సిలువని త్యాగం, ఆయన ప్రాణాన్ని త్యాగం చేయడం వలన మన పాపాలు కొట్టి అది మహా మనకు మహానందం. ఎందుకు ఆనందం అంటే మన పాపాలు మన అపరాధాలు ఇంకా కొట్టివేయబడుతున్నాయి కాబట్టి ఆయన సిలువలో, ఆయన రక్తంలో. అందుకు మహా మనకు మహానందం. ప్రభువైన యేసుక్రీస్తు వారిని అంగీకరించిన వారందరికీ మహానందం. భౌతికంగా ఎన్ని సమస్యలు ఉన్నా కానీ ఆత్మీయంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు మనలో ఉన్నారే అని మహానందం. మన పాపాలు ఇంకా లేవే అని మహానందం. మన పాపాలు ఆయన కొట్టివేశాడే అని మహానందం. అందుకు ప్రభువైన యేసుక్రీస్తు వారు శిలువలో ప్రాణం పెట్టారు మనందరి కోసం, మనం చేసిన పాపాల కోసం. ఎదుటి వ్యక్తులు రకరకాలుగా చనిపోతూ ఉంటారు. ఆ వ్యక్తికి కారణం ఆ వ్యక్తి చేసిన పనులు అయి ఉండొచ్చు, లేకపోతే ఆ వ్యక్తి పొరపాటున చేసిన పనులు ఉండొచ్చు. కొంతమంది తాగి చనిపోతూ ఉంటారు, అది వాళ్ళ ఒక వ్యక్తిగతమైన విషయం. లేదా కొంతమంది వయసు చనిపోతూ ఉంటారు, అది వాళ్ళ వ్యక్తిగతంగా సంబంధించిన విషయం. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎందుకు మరణించాడా అంటే నీ కోసం, నా కోసం, మనందరి కోసం, మనందరి కోసం ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన ప్రాణత్యాగాన్ని మనం అంగీకరిద్దాం. ఆయన ప్రాణత్యాగాన్ని మనం అంగీకరిద్దాం. ఆయనే మనకు నిత్య జీవాన్ని ఇస్తాడు, ఆయనే మనకు రక్షణ ఇస్తాడు, ఆయనే మనకు పాపక్షమాపణ ఇస్తాడు, ఆయనే మనకు మహిమ రాజ్యాన్ని మనకి ఇస్తాడు. మహిమ రాజ్యంలో మనల్ని పాలు భాగస్తులుగా చేసుకుంటాడు ఆయన. సిద్ధమా మీరు? ప్రభువైన యేసుక్రీస్తు వారిని అంగీకరించండి, రక్షణ పొందుకోండి, మారు మనసుని దయచేసుకోండి, క్రీస్తుని మీ హృదయంలోకి చేర్చుకోండి, క్రీస్తును ధరించుకోండి. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రాణత్యాగానికి అర్థం ఇది. మనల్ని మన అపరాధముల చేత విడిపించడమే ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మరణానికి అర్థం. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప మీ అందరికీ తోడైనను గాక.